ఈరోజు ఈ లోఫర్లు, డోఫర్లు, బంగాకు బ్యాచ్లు, వైట్నర్ బ్యాచ్లు వీళ్ళందరినీ నెల్లూరులో ఏమని పిలుస్తారో తెలుసా? ఏకేవై టీం అని పిలుస్తారు. ఏకేవై టీం ఏడుంటుందో తెలుసా? రైల్వే స్టేషన్ కాడ, బోరుగాడు తోట కాడ, సారా అంగడి సెంటర్ కాడ, ఆత్మకూరు బస్ స్టాండ్ కాడ, ఎక్కడైతే గలీజు పనులు చేయాలో అక్కడ ఉంటుంది ఈ ఏకేవై టీం. వీళ్ళందరూ ఏంటంటే బంగాకి తాగేసి, వైట్నర్ తాగేసి, ఇంకా వాళ్ళు మా మంత్రి అనిల్ కుమార్ యాదవే, మాకు ఏదైనా కూడా అనిల్ కుమార్ యాదవే చూసుకుంటా ఉంటాడని చెప్పి ఈ ఏకేవై టీం భ్రమపడతా ఉంటుంది. ఈ ఏకేవై టీం ఏమన్నా ధోని టీమా? భారతదేశానికి మంచి పేరు తీసుకొచ్చేటటువంటి టీమా? ఈ ఏకేవై టీముని, ఈ బంగాకి బ్యాచ్ని, ఈ వైట్నర్ బ్యాచ్ని, ఈ లోఫర్ని డోఫర్ని పెట్టుకొని మీ ఇళ్ళని మీరే పగలగొట్టించుకొని రేపు కాకాని గోవర్ధన్ రెడ్డి పరామర్శకి ఎలాగా జగన్మోహన్ రెడ్డి వస్తాడు కాబట్టి పనిలో పనిగా మా ఇంటికి వచ్చి ఆ సీన్ అంతా చూసిన తర్వాత ఆయన ఖచ్చితంగా మాకు టికెట్ కన్ఫర్మ్ చేస్తాడు అనేసి, మేము జైలుకి వెళ్ళటానికి సిద్ధం, మాకేం ఇబ్బంది లేదు, ఇప్పటికే కాకాని గోవర్ధన్ రెడ్డి ఇన్ని రోజులు ఉన్నాడు, ఇంకొక ఆయన ఇన్ని రోజులు ఉన్నాడని చెప్పి అనిల్ కుమార్ యాదవ్ ఈ టపాస్ బాలు ప్రగల్భాలు పలుకుతున్నాడే, సిగ్గుండాలా? నువ్వు జైలుకి వెళ్ళినా ఒకటే, జనాల్లో ఉన్నా ఒకటే. ఎందుకంటే జనాలు నిన్నెప్పుడో చీదరించుకున్నారు కాబట్టి. ఈరోజు వేమిరెడ్డి దంపతులు పార్టీ అధిష్టానం దగ్గర, చంద్రబాబు నాయుడు గారి దగ్గర, లోకేష్ గారి దగ్గర మంచి పేరు, మంచి హై వాల్యూలో ఉన్నారని ఒక ఈర్ష్య ద్వేషంతో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఉన్నన్ని రోజులు కోవూరు నియోజకవర్గంలో ప్రసన్న కుమార్ రెడ్డి ఎంటర్ కాలేడు, అనిల్ కుమార్ యాదవ్ అనే వ్యక్తి నెల్లూరులో ఎంటర్ కాలేడు అన్న విషయాన్ని అర్థం చేసుకొని రాజకీయ కక్షతో, ద్వేషంతో ఇంత నీచాతి నీచమైనటువంటి మాటలు ప్రసన్న కుమార్ రెడ్డి చేత మాట్లాడించిందే అనిల్ కుమార్ యాదవ్ అని చెప్పి సూటిగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట వింటే, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి చూస్తే ఈరోజు ప్యాంటు తడిచిపోతా ఉంది అనిల్ కుమార్ యాదవ్ అని చెప్పి సూటిగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఇప్పుడు ఈ టపాస్ బాలు అనిల్ కుమార్ యాదవ్ తీసేసిన తహసీల్దార్, ఎక్కడా పని లేదు, పీకే పనే లేదు. ఒకరోజు ఇంకొక ఎమ్మెల్యే ఆఫీస్లో, ఒకరోజు ఇంకొక ఎమ్మెల్యే ఆఫీస్లో, ఇంకొక రోజు ఇంకొక ఎమ్మెల్యే ఆఫీస్లో కూర్చొని ప్రెస్ మీట్లు పెట్టడం, చెన్నైకి జూట్ అయిపోవటం, కొన్ని వందల కోట్ల రూపాయల, వేల కోట్ల రూపాయల సామ్రాజ్యాన్ని చెన్నైలో విస్తరించుకొని ఒక గెస్ట్ లాగా నెల్లూరుకు వచ్చి పోతా ఉన్నావు. నీకంటూ ఒక నియోజకవర్గం లేదు, నీకంటూ ఒక కేడర్ లేదు. ఈరోజు నిన్ను నమ్ముకున్నటువంటి నగర నియోజకవర్గ నాయకుల్ని, కార్యకర్తల్ని నట్టేట ముంచేసి వెళ్ళిపోయినటువంటి మహానుభావుడు అయ్యా నువ్వు అనిల్ కుమార్ యాదవ్ అని చెప్పి సూటిగా తెలియజేసుకుంటా ఉన్నాం.
Himalaya school ఆధ్వర్యంలో Vidya Vihar school, Mypadu road, Navalakulatota, Nellore. I I T NEET foundation, good academics, good handwriting, cricket classes, basketball, volleyball, skating, archery, karate, yoga, hostel facility, good faculty. Himalayans Vidya Vihar school, day scholars and residential school. Admissions జరుగుచున్నవి. Play class to tenth class. Mypadu road, Navalakulatota, Nellore.